Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji సార్ ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, సునీతారెడ్డి గారు జగన్ గారి పైన పోటీ చేయబోతున్నట్టు తెలుస్తుంది సార్. మొన్న ఢిల్లీలో కూడా ప్రెస్ మీట్ పెట్టడం చూసాం, వివేక హత్య కేసుకు సంబంధించి కొన్ని సంచలన విషయాలు ఆమె చెప్పడం చూసాం. మరి ఇప్పుడు జగన్ గారి పైన పోటీ చేస్తే ఎలా ఉంటుంది సార్?
యా, పోటీ చేస్తుందా లేదా ఆమె కన్ఫామ్ చేయలేదు. బట్ మొన్న ప్రెస్ మీట్ చూసినప్పుడు ఆమె స్టైల్ ఆఫ్ డెలివరీ అదంతా చూసినప్పుడు ఆమె పోటీ చేసే అవకాశం ఉంది. గతంలో కూడా ఆమె మీద పోస్టర్లు కూడా వచ్చాయి పులివెందుల్లో, ఆమె తెలుగుదేశంలో జాయిన్ అవబోతుంది అనేది కూడా వచ్చాయి.
ఓకే,
ఇప్పుడు కూడా ఆమె క్లియర్గా దాంట్లో చంద్రబాబుకు, మహాసేన రాజేష్కు, బీటెక్ రవికి ఇలాంటి వాళ్ళకి ఆమె thanks చెప్పింది, నా వెంట నిలబడ్డారు వీళ్ళని. సో ఆమె అంటే మనం నిజానికి అందరికంటే మన ఛానల్లోనే వివేకానంద రెడ్డి హత్య మీద అనేక కోణాల్లో నేనే చాలా వీడియోలు చేశాను.
అవును.
అవన్నీ మళ్ళీ రిపీట్ చేయడం వేస్ట్. కానీ మామూలుగా ఆమె ముందు నుంచి కూడా 2019 మార్చి 15న ఆయన చనిపేసిన తర్వాత ఆమె అనేక వీడియోలు ఉన్నాయి ఆమెవి, యూట్యూబ్లో కూడా ఉన్నాయి. ఆమె క్లియర్గా తెలుగుదేశం వాళ్ళే చంపారు అనేది ఆమె చెప్పింది అప్పుడు. సో తెలుగుదేశం వాళ్ళు చంద్రబాబు, బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి వీళ్ళే చంపించారు మా నాన్నని. ఎందుకంటే మా నాన్నకి పులివెందుల తాలూకాలో చాలా స్ట్రాంగ్ ఇది బేస్ ఉంది, సో ఆయన ఉంటే అవినాష్ రెడ్డి గెలుస్తాడని చెప్పి ఆయన్ని వీళ్ళే తెలుగుదేశం వాళ్ళే చంపించారనేది ఆమె చెప్పింది. దాని తర్వాత మరి ఎందుకు ఆమె మారింది అనేది ఎవరికి తెలియదు, కానీ యాంటీగా మారింది. అంటే మేబీ ఒక వెర్షన్ ఏంటంటే వైసీపీ వాళ్ళు చెప్పేది ఈమె వీళ్ళ హస్బెండ్ రాజశేఖర్ రెడ్డి రోల్ ఉంది, ముఖ్యంగా రాజశేఖర్ రెడ్డి వాళ్ళ ఇంకొక వాళ్ళ అన్న శివప్రకాష్ రెడ్డి, అంటే శివప్రకాష్ రెడ్డి ఎవరో కాదు, వివేకానంద రెడ్డి బావమరిదే, వాళ్ళ బ్రదర్కి కూతుర్ని ఇచ్చి పెళ్లి చేశారు. సో వాళ్ళ రోల్ ఉందని మీకు జగన్ చెప్పాడని, దానికి ప్రూఫ్స్ ఉన్నాయని ఇన్వెస్టిగేషన్లో, దాంతో ఈమె రివర్స్ అయిందని వాళ్ళు చెప్తారు వైసీపీ వాళ్ళు. అది నిజం కాకపోవచ్చు, అవ్వచ్చు, తెలియదు మనకి.
ఓకే.
ఈమె మాత్రం మెల్లమెల్లగా ఏమైందంటే ఒక నెరేటివ్ పక్కకు వచ్చింది. అంటే ఎప్పుడైనా కూడా ఒక హత్య జరిగితే ప్రధానంగా ఎవరు చేశారనే దానికి మోటివ్ ఏందని చూస్తారు. ఈ హత్య ఎందుకు చేశారు, ఒకటి రివెంజ్ ఉంటుంది. గతంలో ఏదన్నా నాకు నువ్వు చెడ్డ చేస్తుంటే, హాని చేస్తుంటే నేను పగ తీర్చుకుంటాను. అది ఎక్కువగా మనం రాయలసీమలో ఇవన్నీ చూస్తుంటాం. అంటే నా వాళ్ళని ఒక వ్యక్తి చంపితే నేను వెళ్ళి మళ్ళీ వాళ్ళని చంపడం, వాళ్ళ వాళ్ళు వచ్చి మళ్ళీ నన్ను చంపడం, ఇలాగ జరుగుతుంటాయి.
అవును.
అది రివెంజ్ మర్డర్స్. అవి కాకుండా మర్డర్ ఫర్ గెయిన్ అంటారు. అంటే ఒక వ్యక్తిని చంపితే నాకేదో ప్రయోజనం ఉండాలి, ఆ వ్యక్తిని చంపితే డబ్బులు ప్రయోజనమా, పదవా, లేకపోతే ఇంకోటి ఇంకోటి ప్రయోజనం ఉండాలి. అలాగే దీంట్లో ఆమె ఫస్ట్ తెలుగుదేశం వాళ్ళ మీద ఆరోపించినప్పుడు ఆమె చెప్పింది ఏంటంటే వీళ్ళుంటే అవినాష్ రెడ్డి గెలుస్తాడు, లేదంటే వీళ్ళు కానీ లేకపోతే అవినాష్ రెడ్డిని ఓడించవచ్చు అనేది తెలుగుదేశంకి ఉంది కాబట్టి తెలుగుదేశం మర్డర్ ఫర్ గెయిన్ అనేది చంపించారు అనేది ఆమె ఆరోపించింది.
ఓకే.
ఆ తర్వాత నిజానికి ఇతను చంపినప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది, వాళ్ళు దాన్ని తేల్చి ఉండాలి.
అవును.
అప్పుడే కానీ తేల్చుంటే అసలు ఇంత జోలి ఇంత గోళ రాదు. కానీ అప్పుడు తేల్చలేదు. తేల్చపోయేసరికి జగన్ దాన్ని తెలివిగా ఏం చేశాడంటే, మా బాబాయిని ఈమె కూడా అలా చెప్పడం వల్ల తనకు ఉపయోగపడింది అది. అప్పుడు నారాసుర రక్త చరిత్ర ఇదంతా బుక్ వేసి చంద్రబాబు హత్యా రాజకీయాలకు తెరలేపాడని ఇవన్నీ జనంలోకి తీసుకెళ్లారు. అది ఎంతో కొంత జగన్కు ఉపయోగపడింది అప్పుడు. ఈమె కానీ అప్పుడే కానీ తెలుగుదేశం వాళ్ళు చంపలేదని చెప్పుంటే జగన్కు ఉపయోగపడేది కాదు. ఆ రకంగా ఈమె కూడా జగన్కి ఉపయోగపడింది, తన చెప్పడం వల్ల కూడా అయింది.
అవును.
మరి ఆ తర్వాత జగన్ ప్రభుత్వం వచ్చింది, జగన్ సిట్టేశాడు, దాన్ని జగన్ కూడా దాన్ని తేల్చి ఓపెన్గా బయట పెట్టేసి ఉంటే ఈ ప్రాబ్లమ్స్ ఉండవు. అది జగన్ చేయలేదు. దాంతో ఈమె పోలీసుల మీద నమ్మకం లేదని ఈమె సిబిఐకి అడిగింది, సిబిఐ ఇచ్చారు.
ఓకే.
తర్వాత కోర్టు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉంటే మాకు న్యాయం జరగదంటే హైదరాబాద్కి మార్చారు. దాని తర్వాత ఈమె రివర్స్ అయింది, యూటర్న్ అయింది. దాంతో పెద్ద పెద్ద మన లాయర్లని పెట్టుకొనింది. ఇప్పుడు తెలుగుదేశానికి చంద్రబాబుకి ఉన్న లూథ్రా, సిద్ధార్థ లూథ్రా ఈమెకు కూడా మెయిన్ అడ్వకేట్.
ఓకే.
సో ఆయన గంటకే ₹1 కోటి వరకు తీసుకుంటాడు అంటారు. మరి ఆయనని ఈమె ఎంగేజ్ చేసుకొని అనేక సార్లు కోర్టుకు అపియర్ అయితే అన్ని కోట్లు ఈమె దగ్గర ఎక్కడుంది అనేది ఒక జనాలకి డౌట్. అందుకని ఈ వెనక చంద్రబాబు ఉన్నాడు అనేది వైసీపీ ఆరోపిస్తుంది. రఘురామ కృష్ణంరాజే దీన్ని అంతా కూడా మానిటర్ చేస్తూ ఉన్నాడు అనేది కూడా అంటున్నారు. లాయర్ కూడా చంద్రబాబు లాయర్ కాబట్టి అందరూ కూడా ఆ యాంగిల్లో నుంచే ఉన్నారు. మొన్న ఆమె ఢిల్లీలో ఓపెన్గానే చంద్రబాబు thanks చెప్పడం వల్ల ఖచ్చితంగా చంద్రబాబు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే రాజకీయాల్లో ఏ ఏ సంఘటన ఉపయోగపడినా, ఏ వ్యక్తి ఉపయోగపడినా వాళ్ళని ఉపయోగించుకోవడం అనేది చంద్రబాబు అయినా చేస్తాడు, జగన్ అయినా చేస్తాడు, పవన్ కళ్యాణ్ అయినా చేస్తాడు, ఎవడైనా ఎనీ రాజకీయ పార్టీలు చేస్తాయి.
ఓకే.
అలాగే ఇప్పుడు ఆమె జగన్కి యాంటీగా మాట్లాడుతుంది కాబట్టి ఆ కుటుంబంలో ఆల్రెడీ షర్మిల బయటకు వచ్చింది, ఈమె కూడా వస్తే జగన్ని మనం వ్యక్తిగతంగా దెబ్బతీయచ్చు అనేది చంద్రబాబు వ్యూహం వేసి ఉండొచ్చు, ఆ రకంగా సపోర్ట్ చేసి ఉండొచ్చు, దాంట్లో ఏం తప్పు లేదు.
సో ఆ రకంగా ఈమె ముందు నుంచి కూడా జగన్కి యాంటీగా ఉంది, చాలా స్ట్రాంగ్గా ఫైట్ చేస్తుంది. దాంట్లో ఇప్పటి వరకు 8 మంది అక్యూజ్డ్ని, ఫస్ట్ ఏమో రామ్ సింగ్ ఐఓగా ఉన్నాడు, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసరు. ఆ రామ్ సింగ్ చాలామందిని ముద్దాయిల్ని కొట్టాడని, అతను అప్రూవర్గా మారమని హింస పెట్టాడని నెంబర్ 1గా ఉన్న ఎర్రగంగిరెడ్డి అక్యూజ్డ్ నెంబర్ 1, అక్యూజ్డ్ నెంబర్ 2గా ఉన్న సునీల్ యాదవ్, 3గా ఉన్న ఉమాశంకర్ రెడ్డి, 4గా ఉన్న దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, వీళ్ళు ఈ నలుగురు, 4 వచ్చి సారీ ఈయన దస్తగిరి 4, 5 వచ్చి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి. వీళ్ళందరూ కూడా రామ్ సింగ్ మీద కంప్లైంట్ చేశారు. సునీల్ యాదవ్ అయితే కోర్టుకు వెళ్ళాడు. తర్వాత వీళ్ళ అక్యూజ్డ్ కాని సాక్షులుగా ఉన్న ఇద్దరు, రామయ్య, వాచ్మెన్ రామయ్య కూడా నన్ను కొట్టారు, గుజరాత్ బీహారు తెలియదు నాకు, తీసుకెళ్ళి పెట్టుకొని కొట్టారు అని చెప్పాడు. ఎంవి కృష్ణారెడ్డి ఆయన పిఏ, వివేకానంద రెడ్డి పిఏ, ఆయన రామ్ సింగ్ నన్ను నా కొడుకు ముందే కొట్టాడని ఆయన ఆరోపించాడు. ఢిల్లీలో 1 month పెట్టుకొని నన్ను టార్చర్ చేశారు అని ఆయన కూడా కోర్టుకు కూడా వేశాడు.
Okay.
ఇక నెంబర్ 5గా ఉన్న దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. ఆయన భార్య తులసమ్మ వేసింది. 6 ఉమాశంకర్ రెడ్డి, 7 ఏమో వైఎస్ భాస్కర్ రెడ్డి, 8 ఏమో అవినాష్ రెడ్డి. అయితే ఇది గత ఏప్రిల్లోనే, ఏప్రిల్ ఎండ్కే ముగించమని సుప్రీంకోర్టు చెప్పింది. వీళ్ళు మళ్ళీ జూన్కి అడిగారు. జూన్ అయిపోయింది, ఇప్పుడు మార్చి వచ్చేస్తూ ఉంది. మార్చి మళ్ళీ ఇది జూన్ వస్తుంది 4 రోజులు పోతే. సో ఇది మళ్ళీ లాగుతుంది. మళ్ళీ ఏమో సుప్రీంకోర్టు ప్రశ్నించలేదు సిబిఐని, ఏంది మేము చెప్పాం కదా జూన్ ఎండ్ లోపల ఏమైందని అడగలేదు.
Okay.
వీళ్ళు ఇంకా ఛార్జ్షీట్ల మీద ఛార్జ్షీట్లు వేసుకోవడం, అనుబంధ ఛార్జ్షీట్లు వేసుకోవడం, తేల్చకుండా ఉండడం అనేది జరుగుతుంది. మరి ఇది వాంటెడ్లీగా జగన్కి మేలు చేయడం కోసం బీజేపీ చేస్తుందా అనేది తెలియదు. సో ఈ కాంటెక్స్లో ఆమె ఢిల్లీలో సమావేశం పెట్టి ఓపెన్గా ఫస్ట్ టైం, ఇప్పటివరకు ఆమె రాజకీయాలు మాట్లాడలేదు, ఏ రాజకీయ పార్టీకి సపోర్ట్ చేయలేదు, ఏ రాజకీయ పార్టీని వ్యతిరేకించలేదు. ఇదంతా కూడా అవినాష్ రెడ్డి వర్గమే చేసింది అనేది ఆమె ఆరోపణ. అందుకని అప్రూవర్గా మారి తన వాళ్ళ సొంత నాన్నని ఎంత భయంకరంగా చంపాడు, ఎక్కడ గొడ్డలతో కొట్టాడు, ఇవన్నీ వాడు ఓపెన్గానే దస్తగిరి చెప్తుంటే కూడా ఈమె అతన్నే సపోర్ట్ చేస్తుంది.
Okay.
దానికి 2 రకాల ఎక్స్ప్లెనేషన్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే మెయిన్ కల్ప్రిట్ దస్తగిరి కాదు, దస్తగిరి అనేవాడు ఒక కిరాయి రౌడీ, చేయించినోడు ఇంపార్టెంట్ కానీ చేసినోడు కాదు, వీళ్ళు టూల్ లాంటి వాళ్ళు కాబట్టి ఇతని ద్వారా చేయించిన వాళ్ళు పట్టుకోవాలి కాబట్టి ఇతనికి సపోర్ట్ చేస్తున్నాను అనేది ఒక వెర్షన్, దాంట్లో తప్పేం లేదు.
Okay.
రెండో వెర్షన్ ఏంటంటే ఈమె క్లియర్గా ఈమె రోల్ ఉందని వాళ్ళు ఆరోపిస్తున్నారు, దాంట్లో వాళ్ళ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే వివేకానంద రెడ్డి రెండో పెళ్లి చేసుకున్నాడు, సౌభాగ్యమని వదిలేసి.
వదిలేయడం అంటే విడాకులు ఏమి ఇవ్వలేదు, కానీ ఆమె వీళ్ళందరూ దూరంగా హైదరాబాద్లో ఉంటారు, వివేకానంద రెడ్డి ఒక్కడే ఉంటాడు అక్కడ. ఆయన రెండో పెళ్లి షబానా అని పెళ్లి చేసుకున్నాడు. దాని మీద మనం వీడియోలు కూడా చేసాం, ఆయనకి ఎట్లా పరిచయం అయింది షబానా వాళ్ళ లవ్ అవన్నీ చెప్పాము. సో షబానా పెళ్లి చేసుకున్నాక వాళ్ళకి ఒక కొడుకు పుట్టాడు, షహన్షా. ఆ షహన్షా కోసం అతన్ని అతనికి మంచి భవిష్యత్తు ఇవ్వాలని అతన్ని పేరుతో కొన్ని ఆస్తులు రాయించాడని, వీలునామా రాశాడని, ఆ డాక్యుమెంట్స్ తర్వాత ఒక రౌండ్ సీలు దీన్ని తీసుకురమ్మని నర్రెడ్డి రాజశేఖర రెడ్డి ఈ టీమును పంపించాడని. ఈ టీము ఆల్రెడీ ఎర్రగంగిరెడ్డికి ఆయనతో ఇష్యూస్ ఉన్నాయి, ఎందుకంటే బెంగళూరులో ఒక పంచాయతీ చేశారని ఆ సమస్యలు ఉన్నాయి.
ఓకే.
అట్లాగే సునీల్ యాదవ్కి ఇష్యూస్ ఉన్నాయి, సునీల్ యాదవ్ వాళ్ళ మదర్ తో ఈయన మిస్బిహేవ్ చేశాడని. తర్వాత ఉమాశంకర్ రెడ్డి అక్యూజన్ నెంబర్ 3 వాళ్ళ భార్యతో మిస్బిహేవ్ చేసిన ఆయనకు ఉన్నాయి. ఇక మీ అక్యూజన్ నెంబర్ 4 దస్తగిరి డ్రైవర్గా ఉండి అప్పుడు ఈయన దస్తగిరిని బాగా మందలించడం, అట్లాంటి ఉద్యోగం తీసేయడం, దానివల్ల అతనికి ఇబ్బందులు ఉన్నాయని.
ఓకే.
ఇలాగా వీళ్ళు నలుగురు కలిసి ఇంకొక అతన్ని కూడా తోడు తీసుకొని ఈ నలుగురే చేసిందైతే నలుగురు. ఉమాశంకర్ రెడ్డి కూడా మళ్ళీ గజ్జల ఉమాశంకర్ రెడ్డి ముందుగానే అతనికి తెలిసిపోయింది హత్య, ఆ టైంలో ఎక్కువ బయట తిరుగుతూ ఉన్నాడు, ఇవన్నీ చెప్పారు. కానీ నలుగురు అయితే హత్యలో పాల్గొన్నారు. ఈ నలుగురు కూడా నాలుగు వాళ్ళ వాళ్ళ రీజన్స్ ఉన్నాయి ఆయన చంపడానికి. సో వీళ్ళు ఆ డాక్యుమెంట్స్ తెమ్మంటే అవి తేకుండా వీళ్ళ వ్యక్తిగత ప్రతీకారం తీర్చుకొని చంపేసి ఆ డాక్యుమెంట్ల కోసం వెతికారని, ఏదో వెతుకుతున్నారని అక్కడున్న వాచ్మెన్ కూడా చెప్పాడు రామయ్య.
ఓకే.
నేను చూసినప్పుడు వాళ్ళు హడావిడిగా పరిగెత్తుతున్నారని చెప్పాడు. సో అందువల్లే ఈమె లెటర్ దొరికినా కూడా ఆయన వివేకానంద రెడ్డి స్వహస్తాలతో రాసిన లెటర్ దొరికింది. ఆ లెటర్ దొరికిన ఎంఈ కృష్ణారెడ్డి రాజశేఖర రెడ్డికి ఫోన్ చేసినప్పుడు ఆ లెటర్ని మేము వచ్చే వరకు ఆపండి, పోలీసులకి ఇవ్వద్దని క్లియర్గా చెప్పారు. వాళ్ళు వచ్చే వరకు లెటర్ కానీ సెల్ ఫోన్ కానీ ఎందుకు పోలీసులకి ఇవ్వలేదు? అట్లాగే ఈయన ఆ శవాన్ని అంతా కూడా వీడియో తీశాడు, ఫోటోలు తీసి వాళ్ళకి పంపించాడు. క్లియర్గా ఇది హత్య అని తెలుస్తుంది, బ్లడ్ ఇదంతా.
ఓకే.
వీళ్ళు కూడా డౌట్ ఎక్స్ప్రెస్ చేశారు. అప్పుడు ఎందుకు కూతురు కానీ అల్లుడు కానీ పోలీసులకు ఫోన్ చేసి ఇది హత్య అనే డౌట్ వస్తుంది, ఫోటోలు మీరు కూడా చూడండి, ఈ యాంగిల్లో కూడా విచారించండి అని పోలీసులకి ఎందుకు చెప్పలేదు? ఈ లెటర్ కూడా అప్పుడే ఎందుకు హ్యాండ్ ఓవర్ చేయలేదు? ఇవన్నీ ఆమె మీద కూడా డౌట్లు ఉన్నాయి.
ఓకే.
సో వీటి నుంచే ఆమె బయటపడడం కోసం మరి జగన్ మీద పెడుతుందా అనేది క్లియర్గా తెలీదు. ఏదేమైనా త్వరగా అయితే తేల్చాలి, త్వరగా తేల్చట్లేదు. సో ఇప్పుడు ఆమె జగన్కి ఓటేయద్దండి, వైసీపీని ఓడించండి అని ఒక పొలిటికల్ పిలుపు అయితే ఇచ్చింది, ఇప్పటివరకు ఇవ్వలేదు. ఆమె ఎందుకు ఇచ్చింది? కోర్టులో న్యాయం జరగలేదు కాబట్టి జగన్ ఓడించమని చెప్తుందా? జగన్ చేశాడని కూడా ఆమె ఆరోపించలేదు డైరెక్ట్గా.
ఓపెన్గా చెప్పలేదు. అట్లాగే ఇది లేట్ అవడానికి ప్రధాన కారణం సిబిఐ ఎవరు కంట్రోల్లో ఉంటుంది? బీజేపీ కంట్రోల్లో. మరి బీజేపీని ఎందుకు ఆమె నిందించట్లేదు, బీజేపీని ఎందుకు డిమాండ్ చేయట్లేదు అనేది కూడా తెలియదు. సో ఏదేమైనా ఆమె క్లియర్గా అయితే తెలుగుదేశం సపోర్ట్తో జగన్ మీద పోటీ చేయబోతుంది అనేది కనిపిస్తుంది. మరి.